కాలంతో పరుగులు తీస్తున్నాం. మనం కాసేపు కమ్మనైన తెలుగు సాహిత్య గరం గరం తేనీరు సెద తీరుస్తూ ఆస్వాదిస్తూ ఉండాలని నేను కోరుకుంటూ మీ పగడాల జనార్దన్. ఇది సుమతి శతకం. మరీ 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 చిన్న చిన్న పద్యాలు, అతి సులభమైన పద్యాలు, పసిపిల్లలు కూడా చక్కగా చదువుకోవచ్చు, వినుకోవచ్చు. ఒక ఐదారు పద్యాలు మీకు విన్నవిస్తున్నాను. శ్రీరాముని దయచేతును నారూడిగ సకల జనులు ఔరాయనగా ధారాళమైన నీతులు నోరూరగ జేవులు పుట్ట నుడివెద సుమతి. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరు ద్విజుడు చొప్పడిన ఊర నుండుము చొప్పడకున్నట్టి ఊరు చొరకము సుమతి. ఎరకుమీ కసుగాయలు దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి పారకుమీ రణమందున కోరకుమీ ఉరుల ధనము సిద్ధము సుమతి. ఎప్పుడు తప్పులు వెదికెడు ఆ పురుషుని కొలవకూడదు అది ఎట్లన్నా సర్పము పడగనీటిలో కప్పలు వసించినట్లు కదరా సుమతి. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగును కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిళో సుమతి. సశేషం.